హాయ్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. గోధుమ పిండి కలుపుకుంటున్నా చపాతీ చేద్దామనేసి. ఆల్మోస్ట్ ఏ ఆడపిల్లకైనా సంతోషమైన దుఃఖమైన ఫస్ట్ చెప్పాలనుకునేది తల్లికి, తండ్రి, అన్న తమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకు, తర్వాత ఫ్రెండ్స్కి. అంటే ఇంట్లో ఎలాగూ భర్తతో, అత్తమామలతో, మన పిల్లలతో ఉంటాం కదా. మనం ఏదన్నా మనకు నచ్చిన వాళ్ళతో చెప్పుకోవాలి మన ఇంట్లో జరిగిన విషయాలు, లేదంటే ఏదైనా మనం ఇబ్బందుల్లో ఉంటే ఒక సలహా తీసుకోవాలన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఏ టైంలో ఏ టైంలో మనకు బాధ అనిపించినా, మనకు సంతోషం అనిపించినా మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేది ఫస్ట్ మన పేరెంట్సే, మిగతా ఎవ్వరు కాదు. ఎన్ని అనుకున్నా మన పేరెంట్సే ఫస్ట్ ఫోన్ చేసేది, మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేది. కానీ చాలామందికి ఆ అదృష్టం ఉండదు. తల్లిదండ్రులు ఉన్నా కూడా కొంతమందికి ఆ అదృష్టం ఉండదు. కొన్ని సిచ్యువేషన్లో బాగోకపోవడం వల్ల, వాళ్ళకు మన సమస్యలు చెప్పుకోలేకపోవడం వల్ల, వాళ్ళు మన సమస్యలను వినే సిచ్యువేషన్లో ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రులు అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయిలు ఎంత అదృష్టవంతులు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు నాకు. ఏదైనా మన వరకు వస్తే కానీ తెలియదు అంటారు కదా ఆ బాధ, అది ఇప్పుడు నాకు తెలుస్తుంది. చెప్పకూడదు అనుకున్నా అసలు వీడియోలో, కానీ బాధగా అనిపించింది, అందుకే చెప్తున్నా. అందుకే పేరెంట్స్ అయినా సరే, మన అన్న తమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా ఉన్నప్పుడే వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అలాగే ప్రేమగా ఉండాలి. చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకోకుండా, తగాదాలు తెచ్చుకోకుండా వీలైనంత వరకు మంచిగా ఉండడానికి ప్రయత్నించండి. చాలామంది ఆడపిల్లలు పుట్టింటికి పోయి నాకు మా అమ్మ ఇది తేలేదు, అది తేలేదు, ఇది పెట్టలేదు, అది పెట్టలేదు అనుకుని గొడవలు పడుతూ ఉంటారు. వద్దండి అట్లా, అస్సలు వాళ్ళని బాధ పెట్టే పనే చేయొద్దు. వాళ్ళు మనస్ఫూర్తిగా రూపాయి ఇచ్చినా సరే, అన్ని పూలు ఇచ్చినా చాలు, జాకెట్ ముక్కిచ్చినా కూడా చాలు, మనస్ఫూర్తిగా తీసుకోండి. గొడవపడి మనం పుట్టింటి నుంచి తెచ్చుకునేది ఏందండి బాబు, అసలు పద్ధతే కాదు అది. మీ ఇష్టం, నాకైతే అట్లా అనిపించింది. ఎన్నోసార్లు చాలామందిని చూసా నేను, నాకు ఫోన్ చేసి మాట్లాడాలన్నా ఏదైనా చెప్పుకోవాలన్నా నాకు ఎవరున్నారా ఎవరు లేరని మా ఫ్రెండ్స్ చాలామంది బాధపడుతుంటే చూసా. అందుకే చెప్పాలనిపించి, ఏదైనా ఉన్నప్పుడు అనుభవించాలి మనకు. ఆ ఉన్నప్పుడు వాళ్ళతో గొడవలు పెట్టుకొని విడిపోయి, లేదంటే వాళ్ళ వాల్యూ తెలియకుండా ఎట్లా అంటే అట్లా మాట్లాడి దూరం చేసుకోవద్దు. మనం చెప్పే ఒక మాట వినడానికి మనిషి లేక బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. ఉన్న వాళ్ళని దూరం చేసుకోకుండా మంచిగా యూజ్ చేసుకొని సంతోషంగా గడపండి.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.